హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు ఓషో జీవిత చరిత్ర 33వ రోజు అండి. ఈరోజు ఓషో తన ప్రొఫెసర్లని ఎలా తర్కించేవాడు ఈ విషయాలు తెలుసుకుందాం. మా విశ్వవిద్యాలయానికి నేను ఎప్పుడూ కూడా ఒక నిరంతర సమస్యగానే మారాను. నేను చాలా కాలేజీల్లో నుంచి, యూనివర్సిటీల్లో నుంచి బయటకు వెళ్ళగొట్టబడ్డా. అయితే దానికి కారణం చాలా సామాన్యమైంది. అదేమిటంటే, మా ప్రొఫెసర్ల కంటే నేనే ఎక్కువ తెలిసినట్లుగా మాట్లాడతానని చెప్పి వారి కోపం. నేను ఎన్నో పుస్తకాలు చదివేవాడిని. అయితే ఆ ప్రొఫెసర్లు PhD అయిపోయిన తర్వాత 30 సంవత్సరాల నుంచి చదవటం మానేశారు. వారు అంతటితో ఆగిపోయారు. కానీ ఈ 30 సంవత్సరాలలో మనిషి యొక్క విజ్ఞానం ప్రతి కోణంలోనూ 3000 సంవత్సరాలలో ఎదగగలిగినంతగా ఎదిగిపోయింది. నేను ఫిలాసఫీ తరగతిలోకి ప్రవేశించినప్పుడు మా ప్రొఫెసర్లకి Jean Paul Sartre, Jaspers, Martin Heidegger, Soren Kierkegaard వీరి గురించి అడుగుతుంటే ఏ మాత్రం తెలియదనేవారు. ఆ పేర్లు వారి విద్యాభ్యాసంలో భాగం కాదు. ఎందుకంటే వాళ్ళు చదివేటప్పుడు అసలు వీళ్ళందరూ లేనే లేరు. అప్పటి విద్యాభ్యాసంలో నిర్ణయింపబడిన ఆ గ్రంథాల పట్టీలో అసలు వీరి పేర్లే లేవు. వాళ్లకు గుర్తున్నదంతా Bosanquet, Kant, Hegel, Feuerbach వీళ్ళే. అయితే ఇప్పుడు వీళ్ళంతా కూడా పాతవాళ్ళు అయిపోయారు. ఇప్పటి కాలంలో వాళ్ళ మహత్యం ఏమీ లేదు. వాళ్ళ స్థానాన్ని ఇంకా బాగా మేధస్సు ఉన్నవారు తీసుకున్నారు. నాకైతే కాంట్, హెగిల్, బొసాన్క్వీట్ గురించి బాగా తెలుసు. అలాగే నాకు Wittgenstein, Bertrand Russell, Sartre, Marcel వంటి కొత్త వాళ్ళ గురించి కూడా బాగా తెలుసు. ఈ ప్రొఫెసర్కి వీరి గురించి ఏమీ తెలియదు, తెలుసుకోవాలని కూడా అనుకోరు. ఇది ఒక వింత పరిస్థితి. ఎందుకంటే నేను అడిగినటువంటి ప్రశ్నలో సమాధానం చెప్పక ప్రతి విషయంలోనూ ప్రొఫెసర్లు ఓడిపోయినట్లుగా భావించేవారు. ఒక చిన్న కారణం వలన నేను కాలేజీలోంచి బయటకు <laughs> నెట్టివేయబడ్డా. ఆ కారణం ఏమిటంటే, ప్రొఫెసర్లు అందరూ నిరంతరం నాపై ఫిర్యాదు చేసేవాళ్ళు.
అయితే నేను అల్లరి చేసేవాడిని, రోజుల తరబడి తర్కించి వారు చెప్పేదాన్ని ఓ అంగుళం ముందుకన్నా జరగకుండా చేసేవాడినని నా ప్రొఫెసర్లు అందరూ కూడా నాపై ఫిర్యాదు చేసేవాళ్ళు. మేము నిర్ణయించబడిన కోర్సుని ఎప్పటికి పూర్తి చేయగలం ఇలా అయితే? ఆ విద్యార్థికి ఆ కోర్సులో అసలు ఆసక్తి ఉన్నట్లే కనిపించదు. మేమెప్పుడూ వినని పేర్లు వాళ్ళ గురించి ఎప్పుడు అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఈ వయసులో అతను చదివేదంతా మేము చదవదలుచుకోలే. అలాగే మిగిలిన విద్యార్థుల ముందు తత్వశాస్త్రంలో ఈ మధ్యకాలంలో జరిగిన మార్పులు చేర్పులు మాకు తెలియలేదు అని అందరూ అనుకుంటుంటే మాకెంతో సిగ్గుగా అవమానకరంగా ఉంటుంది అనేవారు. మా ప్రిన్సిపాల్ నన్ను పిలిచి, నువ్వు తప్పు చేయట్లేదని మాకు పూర్తిగా తెలుసాయా, నువ్వు ఏదో తప్పు చేసావా అని నిన్ను కాలేజీ నుంచి బయటకు గెంటేయట్లా, మేము నీ గురించి చాలా బాధపడుతున్నాం, నువ్వు మమ్మల్ని ఏమీ అనుకోవద్దు, కానీ మేము మా ప్రొఫెసర్లు మాత్రం వదులుకోలేము. వారు బాగా పేరు ప్రఖ్యాతులున్న పాత ప్రొఫెసర్లు. ఈ విశ్వవిద్యాలయంలో నువ్వైనా ఉండాలి, లేకైనా వాళ్ళైనా ఉండాలి అని వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు. వారు రాజీనామాలు కూడా ఇచ్చేశారు అంటూ ఆ ప్రొఫెసర్ల రాజీనామాలు కూడా చూపించారు నాకు. దానిలో ఏముందంటే, మీరు ఆ విద్యార్థిని బయట పంపించండి, లేక మా రాజీనామాలైనా అంగీకరించండి అని రాశారు. చూడండి సార్, మీరు నన్ను బయట పంపేయటం చాలా ఉత్తమం కూడా. ఎందుకంటే నేను ఇక్కడ ఏం చేస్తున్నానో అదే ఇంకో చోట కూడా చేస్తా. కానీ మీ కాలేజీ, మీ విశ్వవిద్యాలయం ఒక పేరు ప్రఖ్యాతులున్న ప్రొఫెసర్లను కోల్పోతుంది కదా. వాళ్ళకి ముసలి వయసులో ఇంకొక ఉద్యోగం వెతుక్కోవాల్సి రావటం నాకేమాత్రం ఇష్టం లేదు. అది ఎంతో అసహ్యకరమే. కాబట్టి మీరు ఆ ప్రొఫెసర్ని పిలిచి రాజీనామా వెనక్కి ఇచ్చేసి నన్ను విశ్వవిద్యాలయం నుంచి బయట పంపిస్తున్నామని చెప్పండి అన్నాను. నేను మా ప్రిన్సిపాల్, వైస్ ఛాన్సలర్ కళ్ళల్లో నీళ్లు కూడా చూశాను. వాళ్ళు ఏ తప్పు చేయని ఓ విద్యార్థిని కాలేజీలో నుంచి బయట పంపిస్తున్నందుకు ఎంతగానో బాధపడేవారు. నేను అనేవాడిని, దయచేసి మీరు దీని గురించి బాధపడకండి, నేనే తప్పు చేయలే, కానీ నేను చేసింది ఇంకా ఎక్కువ ప్రమాదకరమైంది అనుకోవాలి. అదేమిటంటే ప్రతిరోజు ఆ ప్రొఫెసర్లు నిరంతరంగా మరి ఆ సిగ్గుపడేటట్లు, అవమానపడేట్లు చేయటమే కదా. బహుశా నువ్వు కరెక్టేనాయన, మేము తప్పు అయి ఉండొచ్చు, కానీ దానికి కారణం ఏమిటి అంటే మేము 30 ఏళ్ల క్రితం చదివాం, ఈ మధ్యకాలంలో ఏం జరిగిందో మాకు ఏమీ తెలియదు. మేము విట్గెన్స్టీన్ అనే పేరు నీ దగ్గర నుంచే మొదటిసారి వింటున్నాం, కాబట్టి మరి మేము నీతో తర్కించలేం.
కేవలం అప్పుడు వాళ్ళ అజ్ఞానాన్ని తెలియకపోవటాన్ని ఒప్పుకోగల సత్తా గలవారని నాకు వారిపై గౌరవం కలిగేది. ఆ విధంగా చెప్పినప్పుడు వారు వినమ్ర భావంతో ఇలా స్పష్టంగా చెప్పవచ్చు, చూడయ్యా, మాకు తెలీదు కనుక నువ్వు ఈ 30 ఏళ్ళని ఇప్పుడు మన మధ్యకి తీసుకురావద్దు. మాకు తెలిసిందేమిటో దాన్ని పూర్తి విశ్వాసంతో నీతో చెప్తాం, చర్చిస్తాం. కానీ నువ్వు తీసుకువచ్చే ఈ కొత్త వారి పేర్లు, వారి సిద్ధాంతాలు, వారి భావాల గురించి మాత్రం మాకేమీ తెలీదు. కానీ మాకు తెలిసినట్లు నటించి నీతో వాదిస్తున్నాం కనుక అందుకనే నీతో ఓడిపోతున్నాం. ఎందుకంటే నువ్వేం చెప్తున్నావో దాని గురించి నిజంగా మాకు ఏమీ తెలియదని చెప్తే ఎంతో బాగుండేది. వారికి అరిస్టాటిల్ ఆయన తర్కం తెలుసు, కానీ ఆధునిక భౌతిక శాస్త్రం అరిస్టాటిల్ను దాటి వెళ్ళిపోయిందని, ఆయన తర్కం మొత్తం తప్పుగా రుజువు అయిందని అసలు వారికి తెలియదు. నేను ప్రవేశించిన మొదటి కాలేజీలో తర్కాన్ని నేర్చుకోవాలనుకున్నా. అక్కడ ప్రొఫెసర్ చాలా గౌరవప్రదమైన డిగ్రీలు కలిగి ఉన్నాడు. చాలా పుస్తకాలు ఆయన పేరుతో ప్రచురింపబడి ఉన్నాయి. ఆయన పాశ్చాత్య తర్కానికి తండ్రి అయిన అరిస్టాటిల్ గురించి మాట్లాడటం మొదలుపెట్టాడు. సార్, ఒక్క నిమిషం ఆగండి సార్. అరిస్టాటిల్ తన పుస్తకంలో స్త్రీలకి మగవారి కంటే తక్కువ దంతాలున్నాయని వ్రాశాడని మీకు తెలుసా? ఇదేమిటి, ఇది ఎలాంటి ప్రశ్న? దీనికి తర్కంతో ఏదైనా సంబంధం ఉందా అన్నాడు ఆయన. దీనికి తర్క విద్యతో పూర్తి ఆధారభూతమైన సంబంధం ఉంది సార్. అరిస్టాటిల్కి ఇద్దరు భార్యలు ఉన్నారు, మీకు తెలుసా అన్న. నాకు తెలియదు. నువ్వు ఈ విషయాలు ఎక్కడి నుంచి సేకరించి తెలుసుకుంటున్నావు అని గద్దించి అడిగాడు. ఇంకా నేనేదో చెప్పబోతుంటే ఆ ప్రొఫెసర్ ప్రిన్సిపాల్తో, ఈ విద్యార్థినైనా కాలేజీ నుంచి బయట పంపించేయండి, లేకపోతే నేనైనా రాజీనామా చేస్తాను అని బెదిరించాడు. ఆయన కాలేజీకి 3 రోజుల పాటు రావటం కూడా మానేశాడు. ప్రిన్సిపాల్ అనుభవజ్ఞుడైన ప్రొఫెసర్ను వదులుకోలేడు. ఆయన నన్ను తన ఆఫీస్కి పిలిచి ఇలా అన్నాడు, చూడయ్యా, ఈ ప్రొఫెసర్తో ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు, ఆయన చాలా మంచివాడు కూడా. మరి మొదటి రోజే నువ్వు అతన్ని ఏం చేశావు, ఎందుకు అంత కోపంగా వెళ్ళాడు అని చెప్పన్నాడు. నేను కథ మొత్తం చెప్పి అన్నాను. ఈ విషయం కాలేజీ నుంచి బయట పంపించేంత తగిందని మీరు అనుకుంటున్నారా? నేను పూర్తిగా తర్కానికి సంబంధించిన ప్రశ్నలే అడిగాను ఆయన్ని. ఒకవేళ ఆ తర్క పండితుడు వీటికి జవాబు ఇవ్వలేకపోతే మరి ఇంకెవరు దీని సమాధానం చెప్తారు సార్ అన్న.
నిజానికి ప్రిన్సిపాల్ చాలా మంచి వ్యక్తి. ఆయన అన్నాడు, నేను నిన్ను కాలేజీ నుంచి బయట పంపివేయను, ఎందుకంటే నువ్వు చేసిన దాంట్లో తప్పేమీ లేదు. కానీ నేను ఆ ప్రొఫెసర్ను కూడా వదులుకోలేనయ్యా, కాబట్టి నిన్ను వేరే కాలేజీ పంపించడానికి ఏర్పాటు చేస్తాను అన్నాడు. కానీ అప్పటికే అన్ని కాలేజీల్లోనూ ప్రచారం జరిగిపోయింది. నేను రకరకాలుగా తర్కిస్తానని, మొండిగా మాట్లాడతాను. నేను ఉన్న పట్టణంలో దాదాపు 20 కాలేజీలు ఉన్నాయి. తర్వాత అవన్నీ కలిపి ఒక పేరు ప్రతిష్టలున్న పెద్ద విశ్వవిద్యాలయంగా మారింది ఈరోజు. ఆయన నన్ను తన సిఫార్సు ఉత్తరంతో ఇంకో ప్రిన్సిపాల్ దగ్గర పంపాడు. కానీ ఆయన ఫోన్లో ఆ ప్రిన్సిపాల్కి చెప్పుంటాడు, ఈ సిఫార్సు ఉత్తరాన్ని నమ్మొద్దు, ఈ విద్యార్థిని వదిలించుకోవటానికి నేను అలా వ్రాశాను, అతను తప్పుగా ప్రవర్తించేవాడు కాడు, కానీ అతను సొంత వ్యక్తిత్వం ఉన్నవాడు, అదే ఇబ్బందిని సృష్టిస్తుంది అని చెప్పి రాశాడు. అలానే నేను ఇంకో ప్రిన్సిపాల్ని చూడటానికి వెళ్ళాను. ఆయన అన్నాడు, నేను ఒక షరతు మీద నా కాలేజీలో చేర్చుకుంటాను, నువ్వు ఎప్పుడూ కాలేజీకి రావద్దు అన్నాడు. అదేంటి, అలా అయితే పరీక్షలు ఎప్పుడు, నా పరిస్థితి ఏమిటి, ఏం జరుగుతుందన్న. నువ్వు పరీక్షలు రాసేందుకు కావలసిన హాజరు చేత నేను ఇస్తా, కానీ ఇది నీకు నాకు మధ్య ఒక రహస్య ఒప్పందం ఉండాలి అన్నాడు. ఇది చాలా బాగుంది. ఎలా అయినా ప్రొఫెసర్లు అందరూ ఈ కాలం వారు కారు. కానీ నేను గ్రంథాలయానికి రావచ్చా అని అడిగా. కాలేజీ గ్రంథాలయానికి తప్పకుండా రావచ్చు, అభ్యంతరం లేదు. కానీ ఏ తరగతికి మాత్రం హాజరు కావద్దు, ఎందుకంటే ప్రొఫెసర్లు నువ్వు ఇబ్బందులు ఇరకాటాలు సృష్టిస్తున్నావని చేసే ఫిర్యాదులు ఇక నేను వినదలుచుకోవాలి. నేను ఎప్పుడు ఎలాంటి ఇబ్బందిని కలిగించలేదు సార్. కేవలం నేను సాధారణమైన ప్రశ్నలు అడిగేవాడిని. వాళ్ళు గనక నిజంగా పెద్ద మనుషులు అయితే మేము కనుక్కుంటాం, తెలుసుకుంటాం, ప్రస్తుతం నువ్వు ప్రశ్నించేదానికి సమాధానం మాకు తెలియదు అనాలి కదా. కానీ ఈ ప్రపంచంలో అన్నింటికన్నా ఎక్కువ కష్టతరమైంది నాకు తెలియదు అని చెప్పటమే. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ మంచి మాట ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరొక కొత్త విషయం, ఓషో జ్ఞానోదయానికి దారితీసినటువంటి అనుభవాలను కూడా చెప్పుకుందాం. ఇట్లు మీ Ramireddy Manasarovaram. Thank you.